ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. అరే మన ఆఫీస్ డాడీ ఆఫీషియల్స్లో ఇప్పుడు ఇవ్వలేను, సాయంత్రం ఇప్పుడు మళ్ళీ పంపించాలా, మీరు మీరే పంపించుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వాప్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మీరు ఉదాహరణకి 1000 రూపాయలు విలువైన లేకపోతే 4000 రూపాయల విలువైన 4000 రూపాయల విలువైన బీసీటీ కాయిన్స్ తోటి డీ కాయిన్ తీసుకున్నారనుకోండి. జాగ్రత్తగా వినండి, మరి ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. 4000 రూపాయల విలువైన ఒక బీసీటీ కాయిన్తో డీ కాయిన్ స్వాప్ చేశారు అంటే మీకు ఎంత రావాలి? 4000 రూపాయల విలువైన డీ కాయిన్ రావాలి. కానీ అక్కడ నేనేం చేస్తున్నానంటే 1/4 ఆఫర్ చేస్తున్నాను. ఒక టైం ఇచ్చి ఒక వారం రోజులు అలా టైం ఇస్తాను. అంటే 4000 రూపాయలు మీరు చేస్తే 5000 రూపాయలు డీ కాయిన్ వస్తుంది. దీన్ని ఇంకా చెప్పాలంటే 100 రూపాయలు విలువైన డీ కాయిన్ మీరు స్వాప్ చేసుకుంటే 125 రూపాయలు విలువైన డీ కాయిన్ వస్తుంది. అంటే 1/4 కాయిన్ మీకు ఆ టైం ఆఫర్లో మీకు వస్తుంది. అంటే ఏమవుద్ది, బయట నుండి వచ్చిన వాళ్ళు 1 lakh rupees ఖర్చు పెడితే 1,25,000 on the spot profit, on the spot వాడికి. మళ్ళీ ఇది ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళి అమ్ముకుంటే మళ్ళీ 1,25,000 మీద ప్రాఫిట్ వాడికి. కాబట్టి వాడు చాలా మీ దగ్గర నుంచి చాలా బెనిఫిట్ పొందుతాడు. కాబట్టి మీరేం చేస్తారు అప్పుడు, అదేదో నేనే తీసుకోవాలనుకొని మీ దగ్గర ఉన్న కాయిన్స్ తోటి మీరే స్వాప్ చేసుకుంటే 1/4 వస్తుంది. ఇప్పుడు దీన్ని బండగా చెప్తాను. ఇప్పుడు ఒకరి దగ్గర కోటి కాయిన్స్ ఉన్నాయనుకోండి, అది లక్ష అనుకోండి, 10,000 అనుకోండి, ఏదైనా అనుకోండి. ఒకరు నాకు ఉదయం మాట్లాడు, డాడీ నా దగ్గర 2 crores coins ఉన్నాయి, 2 కోట్ల కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర. మరి నాకు 2 కోట్ల కాయిన్స్ అంటే 200 డీ కాయిన్స్ వస్తాయా అన్నారు. ఎస్, 200 డీ కాయిన్స్ వస్తాయి. అదే 2 కోట్లతో అటు స్వాప్ చేసుకున్నాడు అనుకోండి, నేను 1/4 ఇస్తాను అంటే అప్పుడు ఎంత అవుద్ది? 2.5 కోట్ల విలువైన డీ కాయిన్స్ 250 డీ కాయిన్స్ వస్తాయి వాళ్ళకి. అంటే ఇక్కడ ఏం ఎంత బిజినెస్ చేసినా ఇక్కడ రావు. ఆన్ the spot 50 లక్షలు మిగులుతుంది. ఆన్ the spot 200 పెట్టినోడికి 50 రూపాయలు వెంటనే అక్కడ వస్తుంది. 2 కోట్లకి 50 లక్షలు వచ్చినప్పుడు 2 రూపాయలు 200కి 50 రూపాయలు వస్తుంది. అంటే కాయిన్స్ని బట్టి చెప్తున్నాను. కాబట్టి ఈ ఆప్షన్ కోసం మీ దగ్గర నుంచి వాళ్ళు రెడీగా కొనుక్కొని ఉంచుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బయట వాళ్ళు అందరూ కొంటారు దాన్ని. ఈ పరిస్థితుల్లో మీరు దీన్ని డైరెక్ట్గా మీరు కాయిన్ని స్వాప్ చేసి మీరు ఈ క్యాష్ చేసుకోవచ్చు. అప్పటికి నేను దీన్ని చాలా సులువుగా ఇస్తాను మీకు. 1 వీక్ టైం మీరు రెడీగా అన్ని ఇప్పటి నుంచే మాట్లాడుకొని ఉంచుకోండి. Okay daddies.